హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు జున్ను తయారు చేస్తున్నాను. ఇట్లా జున్ను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. జున్ను పాలు, పావు కిలో బెల్లం, యాలకులు, ఒక స్పూన్ మిరియాలు ఫ్రెండ్. మిరియాలు రోట్లో నూరుకోవాలి ఫ్రెండ్స్. స్పూన్ మిరియాలు తీసుకుని నూరుకోవాలి. మిరియాలు ఇక ఫ్రెండ్స్, యా నాలుగు యాలకులు తీసుకున్నాను. యాలకులు బాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. కచ్చా పెచ్చుగా బాగా దంచుకొని ఈ జున్ను పాలలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేస్తేనే బాగా టేస్ట్ వస్తాయి ఫ్రెండ్స్. జున్ను తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఫ్రెష్ జున్ను పాలు. ఇలా దంచుకొని చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దంచుకోవాలి. కచ్చా పెచ్చి కొంచెం మెత్తగా దంచుకోవాలి. సరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, జున్ను పాలు ఇలా ఈ మిరియాల పొడి, యాలకులు వేసుకోవాలి. ఘాటుకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బెల్లం మొత్తగా మెత్తగా తురుముకొని దీంట్లో వేసి కలుపుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జున్నులో పావు కిలో బెల్లం వేస్తున్నాను. ఆ బెల్లం అంతా దాంట్లో వేసి బాగా మెత్తగా తురుముకున్నాను ఫ్రెండ్స్. తురుముకొని ఇది చూడండి, బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఉండలు లేకోకుండా బెల్లం కరిగిపోయేటట్టుగా మిక్సింగ్ చేసుకోవాలి బాగా. ఈలోపు చూడండి, స్టవ్ ముట్టించుకొని కడాయి పెట్టుకొని ఫ్రీ కడాయి పెట్టుకోవాలి. వాటర్ పోసి ఈ ఆవిరికి బాగా ఉడికేటట్టుగా వాటర్ పోసుకోవాలి. జున్ను జున్ను పాలు, బెల్లం, యాలకులు, మిరియాలు వేసాను ఫ్రెండ్స్. అంతే, చిన్న రెసిపీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మజ్జిగట్లాగా బాగా వచ్చింది. ఈలోపు వాటర్ కాగుతూ ఉంటే మనం ఇది మెత్తగా కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి, కరిగిపోతాయి. ఇలా కరుగుతూ ఉంటుంది. చూడండి, ఈ కరిగిపోయిన కాంచి చూడండి, ఈ పాలు గిన్నెలో పెట్టుకుందాం.
ఆవిరికి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. నా దగ్గర ఇడ్లీ పాత్ర ఉంది కాబట్టి ఇడ్లీ పాత్ర పెట్టుకుని మూత పెట్టుకుంటాం. బాగా ఉడకాలి ఫ్రెండ్స్. చూసి Akshaya double four six four vlogs Chirala subscribe చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉడికి తీసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, జున్ను పాలు అయినా జున్ను అయినా తయారైందని చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇలా ఇలా స్ప్రెడ్ చేసి చూస్తే చూడు జున్ను బాగా రెడీ అయింది. స్టవ్ ఆపేసుకొని తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పట్టుకర్ర ఎలా ఉన్నా పెట్టి తీసుకుందాం. పట్టుకర్రతో చూడండి, ఇలా లేపుకొని గిన్నెకైనా చూడండి, జున్ను పాలు జున్ను తయారై జున్ను పాలతో జున్ను తయారైంది ఫ్రెండ్స్. చూసి ఎలా ఉంది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Ready, bye.